ఏపీ సార్వత్రిక ఎన్నికల్లో టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి బంపర్ మెజారిటీతో విజయం సాధించింది. ఈ పార్టీల అధినేతలకు సోషల్ మీడియాలో అభినందనలు వెల్లువెత్తుతున్నాయి. అయితే తాజాగా జూనియర్ ఎన్టీఆర్ ఎక్స్ వేదికగా టీడీపీ అధినేత చంద్రబాబు, pawan kalyan, లోకేష్, బాలకృష్ణ, భరత్, పురంధరేశ్వరికి శుభాకాంక్షలు తెలిపారు. ప్రియమైన చంద్రబాబు మామయ్యకి ఈ చారిత్రాత్మకమైన విజయాన్ని సాధించినందుకు నా హృదయపూర్వక శుభాకాంక్షలు. మీ ఈ విజయం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అభివృద్ధి పథం వైపు నడిపిస్తుందని ఆశిస్తున్నాను. అద్భుతమైన మెజారిటీతో గెలిచిన నారా లోకేష్కి, మూడోసారి ఘన విజయం సాధించిన బాలకృష్ణ బాబాయికి, ఎంపీలుగా గెలిచిన భరత్కి, పురంధరేశ్వరి అత్తకి నా శుభాకాంక్షలు. అలాగే ఇంతటి ఘన విజయం సాధించిన pawan kalyan గారికి కూడా నా హృదయపూర్వక శుభాకాంక్షలు అని జూనియర్ ఎన్టీఆర్ ట్వీట్ చేశారు. టాలీవుడ్ హీరో నందమూరి కళ్యాణ్ రామ్ కూడా చంద్రబాబుకు అభినందనలు తెలిపారు. ఈ మేరకు ట్వీట్ చేశారు. చరిత్రలో నిలిచిపోయే ఘనమైన విజయాన్ని సాధించిన చంద్రబాబు మామయ్యకి, టీడీపీ నాయకులకి, కార్యకర్తలకు నా హృదయపూర్వక అభినందనలు. మీ కృషి, పట్టుదల ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర భవిష్యత్తుని ఖచ్చితంగా మెరుగుపరుస్తుందని ఆశిస్తున్నాను. వరుసగా మూడోసారి హిందూపురం శాసనసభ్యుడిగా అఖండ విజయం సాధించిన నందమూరి బాలకృష్ణ బాబాయికు శుభాకాంక్షలు. భారీ మెజారిటీతో గెలుపొందిన నారా లోకేష్, భరత్, పురంధరేశ్వరి అత్తకు నా శుభాకాంక్షలు అన్నారు. చంద్రబాబు, పవన్ కళ్యాణ్కు సినీ రాజకీయ ప్రముఖులు అభినందనలు తెలుపుతున్నారు. తాజాగా టాలీవుడ్ అగ్ర హీరో వెంకటేష్ పవన్ కళ్యాణ్కు శుభాకాంక్షలు తెలిపారు. చారిత్రాత్మక విజయం సాధించిన ప్రియమైన పవన్ కళ్యాణ్కు అభినందనలు. మీకంటే దీనికి ఎవరూ అర్హులు కారు. మీరు మరింత ఉన్నత శిఖరాలకు ఎదగాలని, ప్రజలకు సేవ చేయాలనే మీ కృషి, శక్తి, అంకితభావంతో స్ఫూర్తిని కొనసాగించాలని కోరుకుంటున్నాను. పిఠాపురం ఎమ్మెల్యే గారు మీకు శుభాకాంక్షలు అని ట్వీట్ చేశారు.